మీ అందరికీ వందనములు. మీ అందరూ బాగున్నారా? ఈరోజు దేవుని వాక్యము Jeremiah గ్రంథం నలభై ఆరో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము. Jeremiah భక్తుడు ఎవరితో చెప్తున్నాడు ఈ మాట? దేవుని మాటగా. దేవుడు Jeremiah గారికి ప్రత్యక్షతను చూపించినప్పుడు ఆ ప్రత్యక్షతను తెలియచేస్తూ ఉన్నాడు. ఎవరికంటే నా సేవకుడైన యాకోబు అని ఇక్కడ రాయబడి ఉన్నది. యాకోబు అంటే దాని అర్థము ఇశ్రాయేలీయులు అని. ఇశ్రాయేలు ప్రజలు ఎలా దేవునికి సేవకులయ్యారు? ఇశ్రాయేలీల్ని దేవుడు ఎన్నుకున్నప్పుడే మీరు నన్ను ఆరాధించటానికి, నన్ను ఘనపరచటానికి, నన్ను స్తుతించటానికి మిమ్మల్ని ఎన్నుకున్నానని దేవుడు తెలియచేశాడు. కనుకనే ఇస్రాయేలీలు దేవుణ్ణి ఆరాధించేవారు, స్తుతించేవారు, ఘనపరిచేవారు, ఆయన నామాన్ని గొప్ప చేసేవారు. కావున వారు ఆయనకి సేవకులయ్యారు. అయితే ఆ అలాంటి స్థితిలో ఉన్న వీరు దేవునికి వ్యతిరేకంగా పాపం చేసి, అపరాధం చేసి దేవుని యొక్క ఉగ్రతకు పాలైపోయారు. ఎలా అంటే బబులోను రాజు వారిని చెరపట్టుకుని తీసుకుని వెళ్ళి హింస పడుతూ పెడుతూ ఉన్నప్పుడు వారు ఆ హింసలకు భరించలేక దేవుని వైపుకు తిరిగారు. ఎప్పుడైతే దేవుని వైపుకు తిరిగారో వారు ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. అలా ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు Jeremiah గారి ద్వారా ఈ ప్రత్యక్షత వారికి అనుగ్రహించబడింది. అప్పుడు వారు ధైర్యం తెచ్చుకుని దేవుని సన్నిధిలో ముందుకు సాగిపోయారు. నేటి దినాల్లో కూడా మనం దేవునితో నడుస్తున్న మనము, దేవుణ్ణి ఆరాధించవలసిన మనము, దేవుని స్తుతించవలసిన మనము ఇహలోక భోగాలకి అలవాటయ్యి ఇహలోకంలో ఉన్నటువంటి మనుషులను ఆధారం చేసుకుని కొన్నిసార్లు దేవునికి దూరమయ్యి శ్రమలు తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం, బాధలు తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం, ఇబ్బందులు తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం. అలాంటి స్థితిలో ఆ బాధ, శ్రమల, వేదనలో దేవుని వైపుకు తిరిగినట్లయితే దేవుడు అంటున్నాడు, నేను నీకు తోడై ఉంటాను, నీ సమస్యల వలయంలో నుండి నిన్ను బయటకు తీసుకుని వచ్చి నిన్ను ఉన్నత స్థితిలో నిలబెడతానని, ఆ బానిస బ్రతుకు నుండి విడుదల చేస్తానని. కనుక ఆయన వైపుకు తిరుగుదాం, ఆయన ఇచ్చే ఆశీర్వాదాల్లో పాలు పొందులు పొందుదాం. ఆయన మనకు తోడుగా ఉంటే లోకంలో ఉన్న ప్రతి ఆశీర్వాదం మన మీద ఉంటుంది. అలాంటి ఆశీర్వాదాలతో మనమందరం నింపబడాలని దేవుడి వాక్యము ద్వారా మనల్ని బలపరుస్తున్నాడు. అటువంటి కృపలో ముందుకు నడిపించబడదుముగాక. ఆమేన్.